హాయ్ అండి, ములక్కాయ అరటికాయ మసాలా కర్రీ వండుకోబోతున్నానండి. ముందుగా అయితే కనుక కళాయి పెట్టి ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసి, ఇది వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి, వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసుకొని వేసుకొని, దాంట్లో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఒక కప్పుడు ములక్కాయ ముక్కలు, ఒక కప్పు టమాటా, ఒక కప్పు అరటికాయ ముక్కలు వేసుకొని, సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఒక పదిహేను నిమిషాల పాటు మగ్గ పెట్టుకోవాలండి. ఇలా మగ్గిన దాంట్లో ఇప్పుడు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్టు, స్పూనున్నర కారం వేసి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గ పెట్టుకోవాలండి. మగ్గిన దాంట్లో ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. పావుసరికి ఎక్కువే పోసుకుంటున్నాను నేను వాటరు. ఈ వాటర్ ఇంకో పది నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకుని ఇలా మగ్గితే సరిపోద్దండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి టేస్టీ అయిన అరటికాయ ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు ట్రై.